అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే ట్రంప్ తీసుకున్న నిర్ణయం భారతీయులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. అమెరికాకి వలస వచ్చిన వాళ్ళకి అక్కడ పిల్లలు పుడితే ఇకపై గ్రీన్ కార్డు జారీ చేయడం కుదరదని సంచలన నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. దీనిపై ఇప్పటికే రకరకాల వాదనలు, చర్చలు జరుగుతున్నాయి. అయితే H-1B లాంటి వర్కింగ్ వీసాలతో ఇప్పటికే అమెరికాలో ఉంటున్న వాళ్ళకి తెగ భయం పట్టుకుంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం తమపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందోనని టెన్షన్ పడుతున్నారు. పైగా ట్రంప్ మరో 30 రోజుల సమయం ఇచ్చారు. ఫిబ్రవరి 20 తర్వాత పుట్టే పిల్లలకి పౌరసత్వం ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పారు. నిజానికి అమెరికాలో పుట్టిన విదేశీయులు ఎవరికైనా అమెరికా పౌరసత్వం కల్పించేలా అక్కడి రాజ్యాంగంలోనే నిబంధన ఉంది. ఎన్నో ఏళ్లుగా అది అమలవుతోంది. కానీ ట్రంప్ వచ్చి ఉన్నట్టుండి దీన్ని మార్చేస్తానని చెబుతున్నారు. లీగల్గా దీనికి ఉండే సమస్యలు దీనికి ఉండొచ్చు. అయితే అనుకున్నది చేసేంత వరకు పట్టు వదలని విక్రమార్కుడిలా ఉంటారు ట్రంప్. తాను అనుకున్నది సాధించేంత వరకు ఎంతవరకైనా వెళ్లే వైఖరి ఆయనది. అందుకే ఈ స్థాయిలో ఈ నిర్ణయంపై అలజడి నెలకొంది. అసలు ట్రంప్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఏముందో ఓసారి చూద్దాం. ముందుగా లీగల్ ఇమిగ్రెంట్స్ గురించి మాట్లాడుకుందాం. లీగల్గానే అమెరికాకి వెళ్ళి ఓ మహిళ శిశువుకి జన్మనిచ్చింది అనుకుందాం. ఇక్కడ వరకు ఎలాంటి సమస్య లేదు. కానీ స్టూడెంట్, వర్కింగ్, టూరిస్ట్ లాంటి టెంపరరీ వీసా ఉంటే మాత్రం పుట్టిన శిశువుకి అమెరికా పౌరసత్వం రాదు. అయితే తండ్రికి అప్పటికి గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ విదేశీయుడిగానే కన్సిడర్ చేస్తారు. అంటే ఖచ్చితంగా తండ్రి అమెరికన్ అయి ఉండాలనే కండిషన్ పెట్టారు. అంటే అక్రమంగా అమెరికాలోకి వచ్చి ఉంటున్న వాళ్లతో పాటు టెంపరరీ వీసాలతో ఉంటున్న వాళ్లపైన ఈ ఎఫెక్ట్ గట్టిగానే పడనుంది. అలాంటప్పుడు తల్లిదండ్రుల్లో ఒకరికి గ్రీన్ కార్డు ఉన్నా కొత్త నిబంధన ప్రకారం పుట్టిన పిల్లలకు పౌరసత్వం రాదు. 2022లో అమెరికా జనాభా లెక్కల్ని వెల్లడించిన ప్యూ రీసెర్చ్ చాలా ముఖ్యమైన వివరాలు వెల్లడించింది. దాదాపు 16 లక్షల మంది భారతీయులకు అక్కడి పౌరసత్వం ఉంది. అయితే ప్రస్తుతానికి సుమారు 10 లక్షల మందికి పైగా ఇండియన్స్ గ్రీన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారని అంచనా. వీళ్ళంతా ఇప్పుడు వెయిటింగ్ లిస్టులోనే ఉన్నారు, తమ వంతు కోసం నిరీక్షిస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరి కలలు ఆవిరైపోయినట్టే. ఇన్నాళ్లు టెంపరరీ వీసాలతో ఉన్న వాళ్లకు పిల్లలు పుట్టినా పౌరసత్వం వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఆ పిల్లలెవరికి ఇకపై సిటిజన్షిప్ రాదు. అమెరికాలోనే చదువుకుంటే పిల్లలు గొప్పగా ఎదుగుతారని, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుందని తల్లిదండ్రులు ఆశపడుతుంటారు. ప్రస్తుతానికి ఆ ఆశలు పెట్టుకునే పరిస్థితి లేదు. అయితే ట్రంప్ తెచ్చిన ఆదేశాలు అమల్లోకి రావాలంటే అమెరికా రాజ్యాంగంలో సవరణలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కోర్టులో దీన్ని ఛాలెంజ్ చేసినా పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది కన్జర్వేటివ్ జడ్జిలు ట్రంప్ కొత్త నిర్ణయానికి మద్దతు తెలిపే అవకాశం ఉంది. అలాంటప్పుడు కోర్టు వరకు వెళ్ళినా పెద్దగా ప్రయోజనం ఉండదు. ఇప్పటి వరకు గ్రీన్ కార్డు కోసం అప్లై చేసుకున్నప్పుడు అమెరికాలో పుట్టినట్టుగా బర్త్ సర్టిఫికేట్ ఇస్తే సరిపోయేది. కానీ ట్రంప్ కొత్త నిర్ణయంతో తల్లిదండ్రుల సిటిజన్షిప్ వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విషయంలో చాలా వరకు ఫిల్టరింగ్ అయిపోతుంది. అలాంటప్పుడు గ్రీన్ కార్డుల సంఖ్య క్రమంగా పడిపోతుంది. అయితే రాజ్యాంగంలోని 14వ సవరణ మాత్రం ఒకే విషయం చాలా క్లియర్గా చెబుతోంది. అమెరికా నేలపై పుట్టిన ప్రతి ఒక్కరూ అమెరికనే అని అంటోంది. కానీ ట్రంప్ మాత్రం ఈ రూల్ని పక్కన పెట్టేసి కొత్త చట్టం తీసుకొస్తున్నారు. ఓవరాల్గా చూస్తే H-1B visa ఉన్నా, ఇప్పటికే పర్మనెంట్ రెసిడెంట్ కార్డు ఉన్నా వాళ్లకు పుట్టబోయే పిల్లలకు మాత్రం పౌరసత్వం రాదు. వీళ్ళంతా మానసికంగా ప్రిపేర్ అయి ఉండాలని ముందే ట్రంప్ చాలా క్లియర్గా ఓ వార్నింగ్ ఇచ్చారు. అయితే ఫిబ్రవరి 25వ తేదీ తర్వాత ఈ ఆదేశాలు అమల్లోకి రానున్నాయి. అంటే అప్పటి వరకు ఈ నిబంధన వర్తించదు. అందుకే గర్భంతో ఉన్న విదేశీ మహిళలు వెంటనే డెలివరీ చేయించుకోవాలని ఆరాటపడుతున్నారు.
మళ్ళీ ఫిబ్రవరి 20 దాటిన తర్వాత బిడ్డ పుడితే సిటిజన్షిప్ రాదని కంగారు పడుతున్నారు. ఎలాగైనా సరే ఇప్పటికిప్పుడు డెలివరీ చేసేయాలంటూ హాస్పిటల్స్కి క్యూ కడుతున్నారు. వీళ్లలో ఇంకా నెలలు నిండని వాళ్ళు ఉన్నారు. ప్రాణాలకు ప్రమాదం అని చెబుతున్నా పట్టించుకోకుండా డాక్టర్లను రిక్వెస్ట్ చేస్తున్నారు. అమెరికా పౌరసత్వం కోసం అక్కడి వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో దీన్ని బట్టే అర్థమవుతోంది.